శ్రీపతి నీకే విదేశి చాలా.
శ్రీపతి నీకే విదేశి చాలా.
మనోహర నన్న పదా చేయుట నీకిది మేలా.
నన్న పదా చేయుట నీకు మేలా.
ముందు జన్మ మెచ్చిపోయినావా
మొండి జన్మ మెచ్చిపోయినావా.
నాథా, నా ముద్దులా మోహనాలిదినావా. ఎవడి ముఖమెత్తి తిరుగునింకా
ఏమని ముఖమెత్తి తిరుగు ఇంకా.
అత్తమామతో ఏ బంధు పోయినంక.
అత్తమామతో ఏమందు పోయినాక.
నాదా ఎందుకు ఈ అడవిలోకి వచ్చే,
ఎందుకు ఈ అడవిలోకి వచ్చే?
నా సుందరాంగుడింత పని చేసే,
నా సుందరాంగుడింత పని చేసే.
ఆపలేడు దుఃఖమచ్చుటాయే.
ఆపలేను దుఃఖమతు తాయే.
ఆ నాదా ఆ పాపపు ఎప్పుడింకా విడువడాయే.
ఎప్పుడింత విడువ తాయే.
ఆ పాపపు ఎప్పుడింకా విడువడాయే.
ఆ పాపపు ఎప్పుడింత విడువ తాయే.
హరి హరి స్వామి ప్రాణేశ్వర, ఇన్ని విధాల శ్రమ పడినా ఆ యమధర్మరాజు ప్రాణాలు విడవలేదండి. మీ తండ్రికి మీ తల్లికి మీకు రాజ్యాన్ని వరాన్ని ఇచ్చాడు, కానీ నీ ప్రాణాలు విడిచిపెట్టలే. కానీ సచ్చిన శవం మీద పడి ఏడ్చిన లాభం ఏముంది? కాశ బిగ్గర కట్టి అంతకా పురుషుడైన కాలాంతకుని మెప్పించి ఒప్పించి నా నాథుని ప్రాణాలు తీసుకురాది నేను ఊరుకుంటాను. ఇప్పుడే మళ్ళీ వెళతాను. అయ్యా యమ ధర్మరాజా
సావిత్రి, ఆ బలాల సావిత్రి, ఏమంటివి ఏమంటివి ఏమంటివి?
స్వామి,
ఆ
సంపద గుణ నా పురుషుని సంపద గుణ
నా పురుషుని
నా పురుషుని తగునా.
ఆ పురుషుని సంపదగుణ
అయ్యా ధర్మరాజా,
సావిత్రి ఏమంటివి?
నా నాథుని చంపి నా పసుపు కుంకుమకు దూరం చేసి నన్ను అన్యాయం చేసిన భవ్యం కాదు. నా భర్తను ప్రాణములను సంగండి స్వామి.
సావిత్రి
కోరదగునా.
వటుడు నువ్వు నిఖిని బుద్ధిగానే, వటుడు
ఎనిమిది
నిఖిని బుద్ధిగానే ముందుకు మాత్రం భూదారనే వధుని నువ్వు నిఖిని బుద్ధిగానే ముందుకు పరత్రవ ముందుకు పరత్రవ భూదారనేదే
బుద్ధిగానే వటు నిలువు, ఇది బుద్ధిగానే వటు నిలువు, ముద్దు కుమ్మరతో ముందరలేదే.
స్వామి,
ముందుకు పరత్రవ భూదారనేదే వధుని నువ్వు నిఖిని బుద్ధి.
ఇది బుద్ధిగానే వటు నిలువు.
సావిత్రి సావిత్రి
విమల చరిత జీవుల కర్త, విమల చరిత
వధుని
జీవుల కర్త విమల చరిత,
జీవుల కర్త, విమల చరిత
జీవుల కర్త
సవరించుట చేత సమవర్తి వయ్యా విమల చరిత.
జీవుల కర్త విమల చరిత.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఎనభై నాలుగు లక్షల జీవాజంతు జాలములు నువ్వు చంపేవాడివి. మరి ఇంతమంది ప్రాణాలు తీస్తున్నావే కానీ అందులో నా ఒక్క భర్త ప్రాణాలు ఇవ్వరాదండి. నీ బిడ్డ తిరిగి కనిపించడం లేదా?
భర్త ప్రాణము అసలు వలయనా?
నీవు భర్త దానము పుణ్యము అంటారు.
ధర్మమేమి గుర్తెరిగి ఉన్నావే,
గుర్తెరిగినావే ధర్మమేమి, గుర్తెరిగినావే ధర్మమేమి,
నిర్మలమైన నీతి పలికేవే, ధర్మమేమి గుర్తెరిగి
గుర్తెరిగినావే ధర్మమేమి, నిర్మలమైనట్టి నీతి వరకేమి.
నిర్మలమైన నీతి పలికేవే ధర్మమేమి నిర్మలమైన నీతి పలికేవే ధర్మమేమి గుర్తెరిగి ఉన్నావే ధర్మమేమి.
గుర్తెరిగినావే ధర్మమే.
సావిత్రి, చిన్న బేలవు గోలవు, చిన్న యభలవు, ధర్మమేమి నీవు గుర్తెరిగినావా? ధర్మము తెలుసురా నీకు? నిర్మలమైన నీతి పలుకు, ఏదైనా నీతి పలుకు కానీ భర్త జీవి తప్ప నీకే వరము కావాలో కోరుకో ఇచ్చేదను.
స్వామి, ప్రధాన వరములు కోరుకున్నారంటే మామకు కన్నులు కల్పించాలి, అత్తమ్మకు చెవులు వినిపించాలి, వాళ్ళ రాజ్యము వాళ్లకు తిరిగి రావాలంటే మీ మనస్ఫూర్తిగా నువ్వు సంగారు.
అవునవును,
మళ్ళీ ఒక్క వరము కోరుకోమనంటే ఒక మాట చెప్తున్నా వినండి.
ఆ చెప్పు.
నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకోమన్నారు కాబట్టి ఆ మాట ప్రకారమే మీరు చెల్లిస్తారన్నారు.
నా యొక్క తండ్రి గారి రాజ్యము స్వామి వినవై
మా తండ్రి అయినా అశ్వాపతి మహారాజు పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు సరస్వతి సావిత్రిదేవి వరాన తపస్సులు చేసి పుణ్యాలు పురస్కారాలు చేస్తే నేను ఒక్కరితోనే పుట్టిన బిడ్డను. గాడా మా తండ్రికి సంతానం లేదు, మగవారి సంతానం. నీ దయ ఉంటే వంద మంది కొడుకుల మా తండ్రికి తమ్ముల మర్దాల చూసుకుని బతుకుతా,
ఓహో, ఒక్కదానను సావిత్రి వరమున పుట్టిన దానను, నా తోడ ఎవరు లేరు.
అది నా కోరిక.
నొసంగవలయును ఏదైనా కోరికను
ఓ నెల ఓ తమ్ముని దగ్గర, ఓ నెల ఓ తమ్ముని దగ్గర నా పుట్ట పోషణ చేసుకునే వాళ్ళ వాళ్ళ మొక్కలు చూసుకునే సంతోషపడి బ్రతుకుతా.
వంద మంది కుమారులు తమ్ములను ఇవ్వనైనా
నా తండ్రికి వరాన్ని సంగండి.
మెచ్చితిని మది కోరిక, మెచ్చితిని మది కోరిక, మెచ్చితిని మది కోరిక పిచ్చదని తండ్రికి పుడువులు చిరాంగుల్ మచ్చిగా నూరుగురు సుతులు, మచ్చిగా నూరుగురు సుతులు సచ్చరితులు కలుగగరవు తనువేగమునా.
పిల్లలు సచ్చరితుల పుణ్య ప్రభులు
నూరు మందిని ఇస్తున్నాను నీ తండ్రికి వెళ్ళు.
స్వామి. ఒక్క మాట ఆగాదు. నా తండ్రి అశ్వాపతి మహారాజు, మానవిదేవి మా తల్లి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఓ యాభై మంది కాదు, ముప్పై మంది కాదు, వంద మంది కొడుకులను ఇస్తున్న మీ తండ్రికి అని అన్నావు. ఒక చిన్న కోరిక, తొంభై తొమ్మిది మంది తమ్ములనిచ్చి ఆ కడగొట్టే ప్రాణిని నా భర్తను లేపరాదండి.
ఒకరి వద్ద ఒక సంవత్సరం ఏమంటివి ఏమంటివి నూరు మందిని ఇచ్చాను తమ్ములను.
అట్లా తప్పుగా భావిస్తున్నారా?
ఒకరి వద్ద ఒక సంవత్సరం, ఒకరి వద్ద ఒక సంవత్సరం, ఒకరి వద్ద ఒక సంవత్సరం, వంద మంది తమ్ముల వద్ద వంద ఆయువే నీకు, వందేళ్ళ ఆయువే. వంద మంది దాకా సంవత్సరం సంవత్సరము బ్రతుకు.
నా భర్త ప్రాణాలు నివరా స్వామి.
ఇవ్వ ఇవ్వ ఇవ్వ.
మళ్ళీ ఒక్కసారి శివబందికి వెళ్ళి చూసి వస్తాను. ఏమండి ప్రాణేశ్వర, రారణ ప్రాణ ప్రియ నన్నేలరా,
నా ప్రాణ ప్రియ నన్నేలరా,
కోరితి బాల కోపబాదేలా,
కోపమదేలా
బాలను తాళనురా నా మోహనంగా,
బాలను తాళనురా నా మోహనంగా,
చిన్న చిన్న తనమునా చేసిన స్నేహము ఎవరంకా తీర్తునురా నా మోహనంగా.
బాలను తాళనురా నా మోహనంగా,
చక్కని కురులు చిక్కులు
నీ చెక్కులు చెక్కులు
నడుచురా. ఎక్కడా వ్రాలేదురా ఈ పుష్పతరులు, రారా
రాలేడు నా పుష్పసరు
ఎక్కడా వ్రాలేదురా ఈ పుష్పసరులు.
ఎక్కడ వ్రాలేదురా నా పుష్పసరు. వాళ్ళ వాళ్ళ టకటకుగా ఎవరి వాళ్ళ ఉండాలి, అయ్యా ఉండాలి.
కళేబారం అంటే శవం మీద పడి ఏడ్చిన ప్రయోజనం విశ్వంతా కూడా లేదు. ఇక దరిదాపులనే ఉన్నాడు, ఒక కోసు దూరమే ఉన్నది యమధర్మరాజు పడ్డం యమలోకం. ఇక జరైతే యమలోకంలో పడతాడు, మన నా భర్త లేవడు. ఏది ఎట్లయినా సరే మెప్పించి ఒప్పించి కాళ్ళ మీద పడి అయినా ఈ ఆఖరిసారిగా నా భర్తను లేపుకొని వస్తాను. అయ్యా యమ ధర్మరాజా, ఆగండి స్వామి ఆగండి.
ఏమి సావిత్రి, మరలా ఎందుకు వస్తున్నావు? వరం ఇచ్చారు కదా. కోరి ఆహా,
వరముతో నాకు సంబంధం లేదండి, మీరిచ్చిన ప్రయోజనం లేదు కదా. నా భర్తను సంగతి నాకంతే చాలు.
భర్తను సంగమలేనా?
అవును,
చూడు, నీ యొక్క జీతగాడిని, దేవతలకు నేను జీతగాడిని, జీతగాడిని కాబట్టే నీ భర్త ఆయు ఉడిగినది, జీవిని తీసుకొని వెళ్ళుచున్నాను. ఇందులో నా తప్పేమి లేదు.
ఎట్లా లేదంటారో చెప్పండి.
అతివర వినగదే, అతివర వినగదే పతియుదా,
అడుగో
అతివర వినగదే పతియుదాతను నష్ట వ్రాతరాయుడకై వసుధను శీలరో భక్తులా, శీలర భక్తుల పాలించుమని పాలనేతుడు రజితాది అభించే తాతర వినగదే కమల మిత్రుని తండ్రి ఇలా వెలుగుని చుటకు ఈ వెలయమించే ఆయముడిగిన జీవుల దీయువంతు న్యాయమెచ్చియు శ్రీహరి నన్ను ఉంచే ఈ ఎడను నీదు భర్తాయు ముడుగుటకును పట్టితిని నేను జీవిని గట్టిగా.
అయ్యా యమ ధర్మరాజా, ఏమన్నారని స్వామి?
అతివర వినగదే పతియుదాతను నష్టవ్రాత వ్రాయుడకై దేవతలు సభాసీనులై కూర్చున్నాడు. ఈ మానవ లోకములో ఎవరికెంత ఆయువు రాసేదెవరు?
అని బ్రహ్మదేవుని నియమించారు. ఈ మానవ లోకములకు ఎవరికెంత ఆయువు, ఎవరికెంత ఆయువు, ఎవరికెంత ఆయువు వ్రాయమని ఆ బ్రహ్మదేవుని వ్రాత వ్రాయడానికి దేవతలు బ్రహ్మను నియమించారు.
నియమించారు.
కాంతర వినగత కమలమిత్రుని తండ్రి ఇలా వెలుగునిత్తుడకు వెలయ నుంచి. చీకటైతే ప్రపంచములో చీకటైతే మానవులు బ్రతకరు అని పగలేమో సూర్యుణ్ణి వెలుగునీయడానికి, ప్రపంచానికి వెలుగునీయడానికి సూర్యుని నియమించారు. రాత్రి అందు చంద్రుణ్ణి ఉంచారు. రాత్రి వెలుగునీయడానికి చంద్రుని ఉంచారు దేవతలంతా. కాంతర వినగత కమలమిత్రుని తండ్రి ఇలా వెలుగునిత్తుడకు వెలయ నుంచి శీలరా భక్తుల పాలించుమని, ఈ భక్తులను పాలించేవారు ఎవరు కావాలని త్రినేత్రధారి అయిన శంకరు నియమించారు. భక్తులను పోషించడము. రజతాద్రివాసుడైన ఆ శంకరుని భక్తుల కాపాడుమని అట్టి పాలనేత్రుణ్ణి నియమింపచేశారు. ఆయువుడిగిన జీవుల దీయుమంచు న్యాయమెంచు శ్రీహరి శ్రీమన్నారాయణుడు. మీ ప్రపంచంలో కొన్ని వేలాది కోట్ల మంది ఉన్నారు. మరి బ్రహ్మ రాసిన ప్రకారము ఎవరికెంత రాశాడు, ఆయు ఉడిగిన వారిని జీవి ఎవరు తీయాలని దేవతలంతా నియమించి యోచించి యమధర్మరాజును జీవులు తీయడానికి యముణ్ణి నియమిస్తున్నామని దేవతలందరూ నన్ను నియమింపచేశారు. ఏది జీవులు తీయమని
ప్రాణాలు తీయడమే కానీ ఇవ్వడం నీకు తెలియదు.
ఇవ్వడం నాకు తెలియదు, ఇవ్వలేదు.
ఎవరికి ఇవ్వలేదా? చెప్తా వింటారా?
గాలిదేవుణ్ణేమో గాలి వీయడానికి, మానవులకు గాలి వీయడానికి గాలిదేవుని ఉంచారు.
అయ్యా యమ ధర్మరాజా, రఘుకుల వంశ శ్రీ ఆ రఘుకుల వంశ శ్రీ లక్ష్మణమూర్తిని సంజీవితే బ్రతికించలేదే.
నీ జీతగాడిని
రామురాజ్యముగాగా రామురాజ్యముగాగ రాజ శాసనమందు మృతుడైన బాలుండు బ్రతుకలేదే. ధర హరిచంద్రుండు ధరణీషుతనయుండు సర్పావృతుడై బ్రతుకలేదే.
అరే సినిమా మచ్చినీటి
ఎందరికి ప్రాణులు నీవెట్లు నిచ్చినావో అటులడా ప్రాణ ప్రాణనాదు ప్రాణము నిమ్మి ఇవ్వకున్నను మిమ్మువో నివ్వనిప్పుడు. ధర్మదేవతవై ధరణిలోన ధర్మమును నడుపుతుందురే సధర్మజనులు. కర్మరహితున్న నా విభుని గావుమయ్యా. ఆ అయ్యా యమ ధర్మరాజా, ఎనభై నాలుగు లక్షల జీవాజంతు జాలంబులను చంపడానికి నన్ను ఒక జీతగాని కనిపెట్టుకున్నాడు వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువు అన్నావు. మీరు ప్రాణాలు తీసి మళ్ళీ ఇవ్వలేదా?
ఎవరెవరికి ఇచ్చానో చెప్పు సావిత్రి.
సీతా విరాటిని తీసుకువెళ్ళి రావణాసురుడు లంకలో దాచుకున్నాడు. పది నెలలు, పది శిరస్సులు, ఇరవై హస్తములు కలిగిన రావణాసురుడు తీసుకువెళ్తే అట్టి వార్త శ్రీరాముడికి తెలిసి రావణ రావణాసురుని చంపడానికి వారధి కట్టాలి, సముద్రం దాటితేనే లంక. అప్పుడు కపి సైన్యం చేత కోతుల సహాయం చేత ఆ సముద్రానికి లంక వారధి కట్టి లంకను చొరబడి రామబాణము చేత రావణాసురుని చంపలేదా? చంపి అగ్ని పరీక్ష గావించి సీతను అయోధ్యకు తీసుకుని వచ్చి రామరాజ్యము చేస్తున్నాడు. అప్పుడు వేడుక చేసుకున్నారు ఆ రోజంతా. ఆ వేడుక చూడాలని ఒక బ్రాహ్మణుడికి ఒక్కడే కుమారుడు, ఐదేళ్ల పిల్లగాడిని తెస్తున్నాడు. ఆ పిల్లగాడు అయ్యో రాముడు సీత లక్ష్మణుడు భరతుడు ఊరేగిస్తున్నారట, ఆ వేడుక చూస్తా ఆ చప్పుడు చూస్తానని ఆ పిల్లవాడు ఆడుకుంటా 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 వచ్చి ఆ రాముడి రథచక్రం కింద పడి చచ్చిపోయాడు. అప్పుడు చచ్చిపోతే ఆ యొక్క బ్రాహ్మణుడి ఆ పిల్లవాడి తల్లిదండ్రుల బ్రాహ్మణుడు గోడు గోడున ఏడ్చుకుంటూ వచ్చి, ఓ శ్రీరామచంద్ర, నా వంశవృక్షము, నా ఏకాంగుడైన ఒక్క కొడుకును నీ పొట్టన పెట్టుకున్నవా తండ్రి, ఇది రామరాజ్యమా, ఇదేనా ధర్మం, ఇదేనా న్యాయం అని ధిక్కరించి గోడు గోడున పడి ఏడుస్తున్నారు. ఆ భార్యాభర్తల ఆర్తనాదం చూడలేక అప్పుడు శ్రీరాములు పక్కున నవ్వి సువర్ణాక్షరముల చేత మీకు ఒక లేఖ రాసి పంపారు, నిజమేనా? ఓ యమధర్మరాజా, ఈ బ్రాహ్మణ పిల్లవాడిని పునర్జీవనం చేయండి, చచ్చిన వాడిని బ్రతికించండి. ఇగో ఇట్లు శ్రీరామచంద్రుడని రాసి పంపితే మరి ఆ పిల్లవాడి ప్రాణాలు మీరు ఎట్లిచ్చారు?
దేవతలు చెప్పితే ఇచ్చిన,
దేవతలకు ఒక న్యాయము, నరులకు ఒక న్యాయమా?
వాళ్ళు చెప్పితే నేను ఇచ్చిన, నా తప్పేముంది? వాళ్ళు చెప్పడము నేను ఇవ్వడం.
అదిగాక హరిశ్చంద్రుడి కుమారుడు లోహితుడు ఆ చంద్రమతి హరిశ్చ లోహితుడిని అమ్మి సత్యానికి పాలుబడి మతంగవారంటే మాదిగవాని ఇంట్లో కావ కొలువు ఉండి సత్యమునికి పాలుబడి లోహితుడు ఆ యొక్క సర్పదృష్టి చేత మరణిస్తే ఆ త్రిమూర్తులు ఏకమై పరమేశ్వరుడు ఏకమై నేను ప్రార్థించగా లోహితుని ప్రాణాలు ఇవ్వలేదా?
అది నేను ఇచ్చాను కాదు, దేవతలే దేవతలు చెప్తే ఇచ్చిన, అది నా తప్పు కాదు,
ఎందరిందరి ప్రాణాలు నీవెట్లు ఇచ్చినావో అటుల నా పురాణ నాదు ప్రాణంబులిమ్ము ఇవ్వకునను నింపు పోని పరి.
నా ఇష్టము కాదు. నేను ఒక్క జీతగాడు, నా ఇష్టము కాదు. చూడు,
ఆచార్యుడు దేవతలకు గురువు శుక్రాచార్యుడు, ఇక రాక్షసులకు గురువు బృహస్పతి. ఆ శుక్రాచార్యుడికి సచ్చినోళ్ళు లేస్తే మంత్రం వస్తుందట. రా దేవతలంతా వస్తారు, రాక్షసులను చంపుతున్నారు.
వెయ్యకు వెయ్యకు
అరే ఎట్లనని ఆ యొక్క మంత్రోపదేశం చేత రాక్షసులు చంపిన వారందరినీ మీరు లేవలేదా, లేపలేదా? నా భర్త ప్రాణాలను సంగి నన్ను కాపాడు. కన్య కామన్నాడు కదా, భర్త ప్రేమ కూడా తెలుసుకోవాలి ఇప్పటికి. నన్ను అన్యాయం చేసి నా పసుపు దూరం చేస్తే నీకు పద్ధతి కాదు స్వామి.
పద్ధతి కాదు. భర్తను సంగ వదిలినావు.
బాబా సముద్రం బోలు.
భగవా సముద్రంబును దాటను గలవా నువ్వు ఎప్పుడు, దాటను గలవా
సముద్రం
అయ్యా
భగవా సముద్రం దాటను గలవా నువ్వు ఎప్పుడు.
అయ్యా విన వినండి.
వెలుగులో కదా తడెట్టు తగువాని పలికెదావు, వెలుగులో తగువాని పలికెదావు. భగవా సముద్రంబును దాటను గలవా నీవు ఎప్పుడు, దాటను గలవాని. సముద్రము దాటాలంటే నీ తరము కాదు సావిత్రి. ఘోరమైన సముద్రము అది దాటాలంటే నీ తరము కాదు. ఆడవారు వచ్చే త్రోవ కాదు, నీ తరము కాదు.
సతిపతుల జంటలు ఇతమతితో తమరిటు
పతుల జంటలు హితవతి
వెతలు పొందించుట హితమౌన తమకిటు వెతల నందించుట.
తమకిది వెతలు
హితమౌన తమకిటు వెతల నందించుట.
హితమౌన తమకిది వెతలు.
సావిత్రి ఏమంటివి ఏమంటివి
సతిపతుల జంటలు ఎడబావుట మీకు భవ్యం కాదు.
న్యాయము కాదని పలికితివా? ఏయ్యా సావిత్రి ఒకటి విన్ను, నా మాట విను. కాను మోపిల తాను కసనీయరి కాను, కాను మోపిల తాను కసనీయరి కాను దోసుకపోయటి కూసురా.
మీరే దిక్కని నమ్ముతున్నారు.
అడిగిడైనను తాను నదర బుస్సునలేసి పై పైగెత్తి పైబడు బాబరాలు కాలు దోలిన తాలు కదలగియనికి కాలు దోలిన తాలు కదలగియని కర్ణ పుటములు విధియుకు విధి తరిదులు పులులు సింహాలు పోవ పోవ కటిక చీకటి కనరాదు కాలి త్రోవ మాట వినవేలవో వేళ మరల వేళ.
ఎండ కొడుతుంది కళ్ళల్లో, అందుకే
చెలియా చెలియా సావిత్రి.